ఆరోగ్యానికి మేలు చేసే ఆహారాల్లో పల్లీలు ముఖ్యమైనవి. వీటిల్లో పోషకాలు పుష్కలంగా ఉండటమే ఇందుకు కారణం. అందుకే రోజువారీ ఆహారంలో వీటిని తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు సైతం చెబుతుంటారు. అయితే కొంతమంది తెలుసో తెలియకో వేయించినా లేదంటే ఉడికించిన పల్లీలు తింటుంటారు. ఇలా తినడం ఆరోగ్యానికి మంచిదో కాదో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది పల్లీలు ప్రతిరోజు తింటారు. కొన్నిసార్లు పచ్చి, కొన్నిసార్లు వేయించినవి తింటారు. కానీ ఇలా ప్రతిరోజు పల్లీలు తినడం వల్ల మీ శరీరానికి తెలియకుండానే ఎంతో మంచి జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. వైద్యుల ప్రకారం రుచికరమైన ఆరోగ్యకరమైన స్నాక్స్ జాబితాలో పల్లీలు ముఖ్యమైనవి. ప్రతిరోజు పల్లీలు తినడం వల్ల అనేక ప్రయోజనాలు పొందవచ్చు. ఇందులో ఆరోగ్యకరమైన కొవ్వు, ఫైబర్, ప్రోటీన్లు ఉన్నాయి. వేరుశనగలు తినడం వల్ల ఒంట్లో మంచి కొలెస్ట్రాల్ స్థాయి పెరుగుతుంది. చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ స్థాయి తగ్గించడం గుండెకు ఎంతో మంచిది. గుండెపోటు, పక్షవాతం వచ్చే ప్రమాదం తగ్గుతుంది. కాబట్టి గుండె ఆరోగ్యంగా ఉండాలంటే వేరుశనగ తినడం మంచిది. వేరుశనగలు రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుతుంది. కాబట్టి మీకు డయాబెటీస్ ఉంటే వేరుశనగలను భయం లేకుండా తినొచ్చు. వేరుశనగలో విటమిన్ ఇ, మెగ్నీషియం, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయి. వేరుశనగలో విటమిన్ ఇ ఉండడం వల్ల జుట్టు, చర్మం ఆరోగ్యంగా ఉంటాయి. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ వయసు సంబంధిత వ్యాధుల నుంచి కాపాడుతుంది. అయితే బరువు తగ్గాలనుకునేవారు వేరుశనగలకు దూరంగా ఉండాలి. ఇందులో చాలా కెలరీలు ఉంటాయి. వేరుశనగలు ఎక్కువగా తినడం వల్ల బరువు పెరుగుతారు. చాలా మందికి వేరుశనగ తినడం వల్ల ఎలర్జీ కూడా వస్తుంది. ఇలాంటి వారు వీటికి దూరంగా ఉండాలి.